3 ఘడియలు ఒట్టి పత్తి దూదితో చేసిన పత్తి ఒత్తిని ఆవు నేతిలో నానబెట్టి వంగి దీపాన్ని వెలిగిస్తాదో ఆ దీపంలో నుంచి వచ్చేది 2 పేర్లు దానికి. తెలుగులో పొగ, సంస్కృతంలో శిఖ. అంటే నల్లగా పొగ వస్తుంది. ఆ పొగను వద్దనుకున్న కుడి ముక్కుతో పీలుస్తారట ఆ ఇల్లాలు, ఆ ఆడపల్ల, ఆ ముత్తైదు. ఎవరైతే ఆవు నేతితో వెలిగే దీపాన్ని కుడిముక్కుతో వాసన పీలుస్తారో వారికి ఏం జరుగుతుంది? నెలసరి ఖచ్చితంగా వచ్చి తీరతాది. అందుకని ఆవు నేతి దీపం వెలిగించమన్నారు దేవుడికి. ఆడవాళ్ళంతా చప్పట్లు కొట్టండి. ఎందుకు వెలిగిస్తాం ఆవు నెయ్యి? దేవుడికి కాదు, శివుడికి కాదు. అప్పుడు నారదుడు అడిగాడు వేదవ్యాసుడిని, అయ్యా వేదవ్యాస, ఆవునేతి దీపానికి శాస్త్రం చెప్పావు, ఎప్పుడు వెలిగించాలి? రోజు వెలిగించాలా? సాధ్యపడుద్దా రోజు అంటే? ఆవు నెయ్యి 600 నుంచి 800 ఉంది కిలో, అది కూడా కల్తీది. ఒరిజినల్ అయితే 2000 అవుతుంది. ఆవుకు పాలు పిండి పాడి చేసి వెన్నపోత చేసి దానిని తిలికి నెయ్యి చేయాలంటే ఒక్క ఆవుకి నెల రోజులైనా సరిపోదు కేజీ నెయ్యి రావటానికి. మరి సాధ్యమా అంటే అప్పుడు నారదుడికి చెప్పాడు, నారదా, సాలు సరి ఏకపర్యంతే గోకృత దీపం కృత్వా. సంస్కృతంలో మంత్రం చెప్పారు వేదవ్యాసుడు. సాలు సరి ఏకపర్యంతే గోఘృతం దీపం కృత్వా అంటే సంవత్సరానికి ఒక్కసారి గోవు ఘృతం అంటే నెయ్యితో దీపం వెలిగించిన ఆడపిల్ల జీవితం గర్భసంచి పదిలంగా ఉంటాది, నెలసరి ఖచ్చితంగా వస్తాది, 50 ఏళ్లు ముముక్షువుగా ఉంటాది. అందుకని కోటీశ్వరులైనా కూటికి లేని వారైనా సంవత్సరానికి ఒక్కసారి, ఏమయ్యా ఆ కలిగిన ఆమె పక్కింటి డాబా ఆమె రోజు ఆవు నెయ్యి వెలిగించింది. ఆ పక్కన ఇంకొక ఆమె ఉంది, మాకు వదిన వరస అవుతుంది, ఆమెమో సోమవారం సోమవారం వెలిగించింది. మరి నేను రెక్కాడితే గాని డొక్కాడని వాడిని, నువ్వా మిషన్ కుడతావు, నేనా రిక్షా దొక్కుతావు, నేనా మిషన్ కొడతాను. మరి నేను దీపం వెలిగించే ఓపిక లేదు, నేను పనిలోకి వెళ్ళి బొచ్చెలు మోస్తాను, లేదంటే వరి నాటు వేస్తాను, కోత కోస్తాను, సామాన్యమైన కష్టజీవిని కనుక రేపటి రోజన్నా అంత ఆవుని తీసుకురావయ్యా, దీపం పెడతాను శివుడి దగ్గర అంటారు. ఏమిటమ్మా రేపు స్పెషల్ ఏంటంటే అన్ని పౌర్ణాల్లోకి పవిత్రమైనది కార్తీక పౌర్ణమయ్యా, దీపోత్సవం. ఆ శివుడి గర్భాలయం ముందు ఆ ధ్వజస్తంభం దగ్గర ఒక్కరోజన్నా దీపం వెలిగిస్తానని కటిక పేదరాలైనా సరే కార్తీక పౌర్ణమి రోజున దీపం వెలిగిస్తాదట ఆవు నేతితో. అంటే ఆరోగ్యాన్ని పొందుతాది. ఇక్కడ ఆ అమ్మకు తెచ్చుకున్న కోడలు, ఆ కోడలు పక్కనున్న ఇంకొక ఆడపడుచు, ఇంకొక ఆడపడుచు, ఐదుగురు కలిసి ఆ దీపాన్ని వెలిగిస్తున్నారు. భవానీని ముందు పెట్టుకోండి, తర్వాత జయదుర్గ ముందుండండి. ఆ అత్త కోడలు ఇద్దరు అమ్మవారులే, ఒక ఆమె భవానీ, ఒక ఆమె జయదుర్గ. ఆ దీపాన్ని మాత్రం తీసుకుని పళ్ళెం ఆయనకి ఇచ్చేయండి. మీరందరూ ఓంకారం చెప్పండి, దీపం వెలిగిస్తున్నారు.
అందరూ గట్టిగా. ఆ దీపాన్ని సుబ్రహ్మణ్యం స్వామికి ఇవ్వండి. సుబ్రహ్మణ్యం, నువ్వు మీ తమ్ముడిని మీ నాన్న ఎంట పెట్టుకుని పైకి వెళ్ళి గణపతి దగ్గర మొదలుపెట్టి దీపాలన్నీ వెలిగించేయి పైన. అమ్మా, మీరు ఆ దీపానికి ఒకరు చందనం పెట్టండి. ఆ వెనకాల ప్రభలో అమ్మవారు ఉంటుంది చూడండి. ఆ ఏకదీపం సుబ్రహ్మణ్యం స్వామికి ఇచ్చేయండి. ఒకరు దీపానికి చందనం పెట్టండి, ఒకళ్ళు మధ్యలో బొట్టు పెట్టండి, ఒకళ్ళు ఎర్రని పూల దీపం చుట్టూ పెట్టండి. ఆ దీపానికి అక్షతలు వేసి నా జీవితం ఎప్పుడూ ఇలా ఆవునేతి దీపం వెలిగించేటట్టు చూడవయ్యా విఘ్నేశ్వర వినాయక అని ప్రార్థన చేయండి. మీలో వయసులో పెద్దవారు ఎవరో వారి చేతికి అక్షతలు ఇచ్చి మిగతా నలుగురు ఆమె కాళ్ళకు దండం పెట్టండి. త్రియుక్తి సంయుక్తం దీపారాధనం కృత్వా దీపం దీపమంగళ జ్యోతిస్వరూపం దీపారాధన సమయే సర్వదేవతాహ్వానలాంఛనం అజ్ఞానాంధకార నిర్మూలన ప్రదీపం దీపం సర్వదేవతా స్వరూపం. సర్వదేవతలను చూడాలంటే మూడే మూడు వస్తువులు. మొదటిది ఆవు పృష్ఠభాగం, రెండవది మీ ఇంట్లో వెలిగే దీపం, మూడవది పెళ్లి అయ్యే సమయంలో పెళ్లి కూతురు చేతిలో పెట్టే పచ్చని తొడిమతో కాడతో ఉండే కొబ్బరి బోండా. ఈ మూడింటిలోనే ఒకేసారి ముక్కోటి దేవతలు కనపడతారు. అలాంటి దీపాన్ని వెలిగించి, ఏమి ఇంతసేపు వెలిగించారు కానివ్వండి, ఆ దీపాన్ని పట్టుకుని అత్తగారిని మధ్యలో పెట్టుకుని ఆ సభలో అందరికీ చూపించండి ఆ దీపాన్ని. జయ దుర్గమ్మని మధ్యలో పెట్టుకోండి, అందరూ ఆమె చేతికి ఆ దీపం ఇవ్వండి చాలు. జ్యోతి వెలిగెను మకర జ్యోతి వెలిగెను అయ్యప్ప స్వామి సన్నిధిలో ఆవునేతి దీపమై హరిహర సుతానంద చిత్తనయనయ్యప్ప స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం స్వామి.
శరణం.